హైదరాబాద్ నగరంలోని బీకేగూడ, ఎస్ఆర్ నగర్, హిమాయత్ నగర్లలో గల కర్నూల్ అంజుమన్ ఏ ఇస్లామియాకు సంబంధించిన వక్ఫ్ ఆస్తులను ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ పరిశీలించారు. బీకే గూడ నందు గల మూడు పాయింట్ నాలుగు సున్నా ఎకరాల వక్ఫ్ భూమిని Greater Hyderabad Municipal Corporation rag pickers వారు ఆక్రమించారని ఆయన తెలిపారు. ఆక్రమణకు గురైన వక్ఫ్ భూమిని అబ్దుల్ అజీజ్ పరిశీలించారు. పరిశీలన అనంతరం ఆయన మాట్లాడుతూ హైదరాబాద్లో ఏపీ వక్ఫ్ బోర్డుకు చెందిన స్థలంలో Greater Hyderabad Municipal Corporation dumping yard నిర్వహిస్తుందని తెలిపారు. దీనిపై జీహెచ్ఎంసీ అధికారులతో మాట్లాడి త్వరితగతిన ఇక్కడి నుంచి డంపింగ్ యార్డును తరలిస్తామంటూ పేర్కొన్నారు. డంపింగ్ యార్డ్ తరలించిన అనంతరం ఇక్కడ పెద్ద ఎత్తున ఎంతో ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. అలాగే హిమాయత్ నగర్లో గల పాత షాపింగ్ కాంప్లెక్స్లను నూతనంగా అభివృద్ధి పరిచి సర్వాంగ సుందరంగా తయారు చేస్తామని, తద్వారా వక్ఫ్ బోర్డుకు ఆదాయాన్ని పెంచుతామని స్పష్టం చేశారు. వీటికి సంబంధించి తీసుకోవాల్సిన చర్యలను తక్షణమే ప్రారంభించి అందుకు అనుగుణంగా బృహత్తర ప్రణాళిక రూపొందించాలని Waqf board deputy executive engineer Abdul ఖాదిర్కు అబ్దుల్ అజీజ్ సూచించారు.
इधर से जो है पूरा डाले हैं और उधर से तो ये पूरा थ्री एकड़ ट्वेंटी है सर।
तो अब कहाँ भी है वो वो एंड हो वो एंड तक सर, वो एंड तक है।
वो भी वो, वो घर।
तो अब वहाँ कहाँ भी वर्कर को नहीं मिलना।
ये है साहब, मगर पहले से उनके पहुंच में होने से।
अब मैं आए सो वो राउंड पीछे।
మన ఫేవరెట్ షాపింగ్ మాల్ జేసీ మాల్లో వెడ్డింగ్ షాపింగ్ హంగామా. అత్యాధునిక డిజైన్లతో వధూవరులకి ప్రత్యేక వస్త్రాలతో పాటు అదరగొట్టే విలువైన బహుమతులని ఉచితంగా అందిస్తోంది మన జేసీ మాల్. కుటుంబం అంతటికి ట్రెండింగ్ వస్త్రాలతో పాటు కొత్త కాపురానికి కావాల్సిన ఎన్నో ఎన్నెన్నో అద్భుత బహుమతులని ఉచితంగా పొందండి. మీ వెడ్డింగ్ షాపింగ్ జేసీ మాల్లో చేయండి. విలువైన బహుమతులని మీ సొంతం చేసుకోండి. J C mall, trunk road, Nellore.